గుంటూరు నగరానికి విచ్చేసిన తెలుగు సినిమా ఎంఎంఏ అసోసియేషన్ ప్రెసిడెంట్ గా ఉన్న మంచు విష్ణుని జిల్లా ఎన్ఎస్యుఐ బృందం కలిసి తెలుగు సినీ డాన్స్ కొరియోగ్రాఫర్ గా ఉన్న శ్రేష్ఠి వర్మ స్వాతంత్ర సమరయోధులు మహాత్మా గాంధీని, అదేవిధంగా జవహర్లాల్ నెహ్రూని అసభ్యకరంగా కించపరుస్తూ మాట్లాడినటువంటి విధానాన్ని, అదేవిధంగా తెలుగు సినీ పరిశ్రమలో స్టార్ హీరోలు స్వాతంత్ర సమరయోధులపై చేసిన సినిమాలను కూడా అవమానపరుస్తూ స్టార్ హీరోలను కించపరిచే విధంగా చేసిన వ్యాఖ్యలను తెలుగు సినిమా మా అసోసియేషన్ ఖండిస్తూ వ్యతిరేకించాలని, తెలుగు సినిమా కొరియోగ్రాఫర్ శ్రేష్ఠి వర్మ పైనే తక్షణ చర్యలు తీసుకోవాలని జిల్లా ఎన్ఎస్యుఐ బృందం వినతి పత్రం ఇవ్వడం జరిగింది. తెలుగు సినిమా మా ప్రెసిడెంట్ మంచు విష్ణు ఏడు రోజుల్లో చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
అసభ్యకరంగా తన సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. మేము ఎన్నిసార్లు డ్యాన్స్ అసోసియేషన్ కంప్లైంట్ పెట్టినా కూడా వాళ్ళు పట్టించుకోవాలి. దాంట్లో మోహన్ బాబు గారు, ఎన్టీఆర్ గారు, చిరంజీవి గారు, ఇలా అనేకమైనటువంటి సినీ ఇండస్ట్రీలు మహాత్మా గాంధీ గారి గురించి, నెహ్రూ గారి గురించి అనేకమైనటువంటి సినిమాలు చేశారు. ఆ సినిమా ఇండస్ట్రీని కూడా కించపరిచి అవమానపరిచే విధంగా సిక్స్టీ వరకు ఇదిగోండి సార్, యాజ్ ఎ క్లియర్గా ఉంది. మీ మీద మాకు పూర్తి స్థాయిలో నమ్మకం ఉంది. మీరు దీనిపైన thank you, thank you.
ఉండు ఉండు.